హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు యూట్యూబ్లోని చాలా రకాల మోటివేషన్ వీడియోస్ కానీ ఎన్నెన్నో చేశాను. కానీ ఈ వీడియోకి మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు మీరు అయితే నిరూపించాలి. ఏమైనా కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాము, చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు కనీసం హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ బాబు పేరు ప్రణవ్ కుమార్, మా పాప టెన్త్ క్లాస్మేట్ అండి. ఈ సంవత్సరం జనవరిలోని చదువుతూ ఉండగా క్లాస్ రూమ్ లోని సడన్ గా పడిపోయాడటండి కళ్ళు తిరిగి. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ అవుతూనే ఉంది. బాబు హెల్త్ ఇష్యూ వచ్చేసరికి GB Syndrome. ఇది ఒక నరాల సమస్య అండి. దానివల్ల బాబు నడలేకపోతున్నాడు. ఇప్పటి వరకు దగ్గర ఒక ఇరవై లక్షలు అయితే ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ అయితే చేయించారు. ఇక మీదట కోలుకోవాలి అంటే ఫిజియోథెరపీ చేయించాలటండి. దానికి ఒక పది లక్షలు అయితే ఖర్చు అవుతుంది. మనం రోజంతట్లోని ఏదో ఒక దగ్గర ఎక్కడో దగ్గర ఏదో కొంతలో అయినా వృధాగా ఖర్చు అయితే చేస్తూ ఉంటాము. అదే మీరు ఈ బాబుకి గానీ కనీసం ఒక్క రూపాయి నుంచి వంద రూపాయలు మీ ఇష్టం అండి, మీకు తోచినంతే, ఇంత అనేది కాదు. అలా గాని సాయం చేస్తే మాత్రం ఈ బాబు ప్రాణాలు అయితే నిలబెట్టిన వాళ్ళు అవుతారు. దయచేసి మీ దగ్గర ఎంత ఉంటే అంత, ఎంతైనా పర్వాలేదండి. ప్రతి ఒక్కరూ సంకల్పంగా ముందుకి వచ్చి హెల్ప్ చేస్తారని బాబుకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఫాదర్ నెంబర్ అయితే ఉంది కదండి, ఫోన్ పే నెంబరు. ఆ ఫోన్ పే నెంబర్ కి అయితే ఫోన్ పే చేయండి. మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, తప్పకుండా ఫోన్ పే అయితే చేస్తారని అనుకుంటున్నాను. సోషల్ మీడియాలో ఉన్నందుకు వీడియోస్ చూసామా వీడియోస్ చేసామా అనేదే కాకుండా ఇలా నలుగురికి ఉపయోగపడేలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఫోన్ పే అయితే చేయండి. మీరు ఈ వీడియో చూసి ఫోన్ పే చేశారు అని నేను అనుకోవాలి అని అనుకుంటే మీరు ఫోన్ పే చేసేటప్పుడు అక్కడ Poornimafamily అని టైప్ చేసి అయితే పెట్టండి. అప్పుడైతే నేను ఈ వీడియో చూసి మీరు హెల్ప్ చేశారని నేను అనుకుంటాను. అలాగే కిందని కామెంట్ సెక్షన్ లో అయితే పెట్టండి డన్ అని. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారని, అలాగే ఒక నలుగురికి షేర్ చేసి ఈ మెసేజ్ ని అందరికీ స్ప్రెడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.